నీ ఆనందం నీలోనే. మనలో చాలామందికి ఒక అలవాటు ఉంటుంది. సమస్య రాకముందే వస్తుందేమోనని భయపడతారు. సమస్య వచ్చేసినట్లు దాంట్లో ఇరుక్కుపోయి దిక్కుతోచని స్థితిలో ఉన్నట్లు ఫీలైపోతుంటారు. పనులు చేయడం మాని ఊహల్లో తేలిపోవడం ఎంత తప్పో, రాని సమస్యలను ఊహించుకుని బాధపడటమూ అంతే తప్పు. ఒక వృద్ధురాలికి ఇద్దరు కూతుళ్లు, ఇద్దరికీ పెళ్లిళ్లై వేర్వేరు నగరాల్లో స్థిరపడ్డారు. తాను ఒక్కతే ఒంటరిగా ఊళ్ళో ఉండేది. ఎప్పుడూ బిడ్డల గురించి ఆలోచిస్తూ విచారంగా కాలం గడిపేది. పెద్ద కూతురి కుటుంబం గొడుగుల వ్యాపారం చేస్తుండగా, చిన్నమ్మాయి కుటుంబం అప్పడాల తయారీతో జీవనం సాగించేది. దాంతో ఎండగా ఉంటే 'అయ్యో ఈ ఎండల్లో గొడుగుల వ్యాపారం సాగదు, పిల్ల కుటుంబం పూట గడవక ఇబ్బంది పడుతోందేమో' అని బాధపడేది. అదే వానాకాలం రాగానే 'అయ్యో ఈ వానల్లో అప్పడాలు ఎండవు. వాటిని అమ్మకపోతే చిన్నబిడ్డ సంసారం ఎలా గడుస్తుంది' అని ఏడుస్తూ కూర్చునేది. ఇలా ఎప్పుడూ ఏదో ఒక సాకు చెప్పి ఏడ్చే ఆమెను ఓదార్చి ఓదార్చి గ్రామస్తులంతా విసిగిపోయారు. చివరికి పట్టించుకోవడమే మానేశారు. ఇలా ఉండగా ఆ గ్రామానికి ఓ సాధువు వచ్చాడు. ఊరి వాళ్లంతా వెళ్తుంటే ఆ వృద్ధురాలు కూడా ఆయన దగ్గరికి వెళ్లి తన బాధలు చెప్పుకొంది. సాధువు చిరునవ్వు నవ్వి, తల్లీ! నీ బాధను నేను పరిష్కరిస్తా అన్నాడు. ఆమె ఎంతో సంతోషంగా చెప్పండి స్వామీ! మీరేం చెబితే అదే చేస్తాను అంది. అప్పుడాయన, నువ్వు వేసవిలో పెద్ద కూతురి గురించి అస్సలు ఆలోచించవద్దు. నీ చిన్న కూతురు అప్పడాలు ఆరబెడుతున్నట్లు, తయారైనవి బాగా అమ్ముడుపోయి లాభాలు సంపాదిస్తున్నట్లు తలచుకో. అలాగే వర్షాకాలంలో చిన్న కుమార్తె ఊసెత్తవద్దు. పెద్దమ్మాయి గురించి మాత్రమే ఆలోచించు. వానలు బాగా పడుతున్నాయి. అందరూ గొడుగులు కొంటారు, మంచి లాభాలొస్తాయి. నా బిడ్డలిద్దరూ సంతోషంగా ఉన్నారు అనుకుని నువ్వు సంతోషంగా ఉండు అని చెప్పాడు. సాధువు చెప్పిన సలహాను ఆ వృద్ధురాలు ఆచరణలో పెట్టింది. సంతోషాన్ని తిరిగి తెచ్చుకుంది. ఏ వ్యాపారమైనా ఒడిదుడుకులు లేకుండా ఉండదు. పైగా ఊళ్ళో ఎక్కడో ఉండి ఆమె వారికి చేయగల సాయమూ లేదు. అటువంటప్పుడు ఆ వృద్ధురాలు బాధపడి ప్రయోజనమేంటి? ఆమెలాగే నిత్యం ఏదో ఒక సమస్యకు సంబంధించిన ఆలోచనల్లో మునిగి తేలుతుంటారు చాలామంది. మన నియంత్రణలో లేని విషయాల గురించి ఆలోచించడం సమయాన్ని, శక్తిని వ్యర్థం చేసుకోవడమే. పీత కష్టాలు పీతవన్నట్లు ఎవరి కష్టాలు వారికి ఉంటాయి. అందుకే బుద్ధుడు నీ ఆనందం మరెవరిమీదో ఆధారపడి లేదు. ఎవరికి వారు ఆనందంగా ఉండటం తప్ప మరో మార్గమూ లేదు అని అంటాడు.